నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి తిరిగి వచ్చినప్పుడు జరిగిన వేడుక గురించి. ఇది కేవలం ఒక వీరుడి పునరాగమన గాథ మాత్రమే కాదు, తన ప్రజల అపారమైన ప్రేమకు నిదర్శనం కూడా. ఒక్కసారి ఆలోచించండి, ఒక నాయకుడిని ప్రజలు ఎంతలా ప్రేమించాలంటే ఆయన తిరిగి వస్తున్నాడన్న వార్త తెలియగానే మొత్తం నగరం తమ పనులన్నీ ఆపేసి ఆయన రాక కోసమే ఎదురుచూడాలి. అవును, మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా అలాంటి ఒక అద్భుతమైన సంఘటన గురించే. పదండి, ద్వారకా నగరంలోకి ప్రయాణించి ఆ ఉద్వేగభరితమైన క్షణాలను మన కళ్లతో చూద్దాం. అసలు కథ ఎలా మొదలవుతుందో తెలుసా? శ్రీకృష్ణుడు తన రాకను ప్రకటిస్తూ తన శంఖాన్ని పూరిస్తాడు. ఆ ఒక్క శబ్దంతో నగరంలో ఉన్న విషాదమంతా ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ శబ్దం ఎంత మధురంగా ఉందో చూడండి. ఆ ఒక్కధాని వినగానే ద్వారకావాసులందరూ తమ ఇళ్లలోంచి బయటకు పరుగుపరుగున వచ్చారు. ఎందుకంటే వాళ్ల నాయకుడిని ఒక్కసారి చూడాలన్న ఆతృత వాళ్లది. ఆ ఆనందాన్ని ఒక్కసారి ఊహించుకోండి. అయితే వాళ్లు కేవలం కేరింతలు కొట్టడానికే బయటికి రాలేదు. వాళ్ళు ఎంతో భావోద్వేగంతో ప్రార్థనలు చేస్తున్నారు. ఈ ప్రార్థనలు కృష్ణుడితో వాళ్లకున్న బంధం ఎంత లోతైనదో మనకు తెలియజేస్తాయి. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, వాళ్ళు కృష్ణుణ్ణే కేవలం ఒక రాజుగా చూడటంలేదు, కాలానికి కూడా అతీతమైన ఒక దైవిక రక్షకుడుగా చూస్తున్నారు. అంటే వాళ్ల దృష్టిలో కృష్ణుడు శాశ్వతుడు, ఎప్పటికీ తమని కాపాడేవాడు. ఆయన లేనప్పుడు వాళ్ళు ఎంతో బాధపడతారో ఈ మాటలు చెప్తున్నాయి. ఒక క్షణం కోటి సంవత్సరాల్లా గడిచిందట. సూర్యుడు లేకపోతే కళ్లకు ఎలా ఉంటుందో, కృష్ణుడు లేకపోతే వాళ్ల జీవితాలు కూడా అలాగే ఉంటాయని వాళ్ల భావన. సరే, ఇప్పుడు కృష్ణుడు నగరంలోకి అడుగుపెడుతున్నాడు. అక్కడ పరిస్థితి ఎలా ఉంది? నగరం మొత్తం పండగ వాతావరణంలో మునిగిపోయింది. అదొక కన్నుల పండుగలాంటి దృశ్యం. చూడండి, రోడ్లన్నీ సువాసనలు వెదజల్లే నీటితో శుభ్రం చేశారు. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద స్వాగత తోరణాలు, రంగురంగుల జెండాలు. ప్రతి ఇంటి ముందు పండ్లు, పువ్వులు, ధాన్యాలతో అలంకరించారు. ప్రతి ఇంట్లోనూ దీపాలు వెలిగించి నగరాన్నంతా కాంతితో నింపేశారు. ఇక దృశ్యాలే కాదు, శబ్దాలు కూడా అంతే అద్భుతంగా ఉన్నాయి. శంఖాలు, బాకాల ధ్వనులు ఒకవైపు, వేద పండితులు మంత్రాలు చదువుతున్నారు మరోవైపు, గాయకులు, నృత్యకారులు, కథకులు ఇలా అందరూ కలిసి ఆయన లీలల్ని కీర్తిస్తున్నారు. సరే, ఇదంతా బయట జరుగుతున్న వేడుక. ఇప్పుడు కథ కాస్త వ్యక్తిగతమైన క్షణాల వైపు మలుపు తీసుకుంటోంది.
నగరంలోని రాజవంశ స్త్రీలు తమ భవనాల పైనుంచి ఆయన్ని చూస్తున్నారు. ఆయన్ని రోజూ చూసినా సరే వాళ్ల కళ్ళు అస్సలు తృప్తి చెందటం లేదట. ఎందుకంటే ఆయన రూపం సాక్షాత్తు ఐశ్వర్య దేవతకు నిలయంలాంటిది. ఊరేగింపులో కృష్ణుడి రూపాన్ని వర్ణించడానికి ఒక అద్భుతమైన పోలిక వాడారు. ఎలా ఉన్నాడంటే సూర్యుడు, చంద్రుడు, ఇంద్రధనస్సు, మెరుపు ఇవన్నీ కలిసి ఉన్న ఒక నల్లని మేఘంలా ప్రకాశిస్తున్నాడట. అసలు దీనర్థమేంటి? చాలా సింపుల్. నల్లని మేఘం అంటే కృష్ణుడు, సూర్యుడు అంటే ఆయన తలపై ఉన్న తెల్లని రాజగొడుగు, ఇంద్రధనస్సు అంటే ఆయన మెడలోని పూలదండ, ఇక మెరుపు అంటే ఆయన ధరించిన పసుపు పచ్చని వస్త్రాలు అన్నమాట. ఎంత అద్భుతమైన వర్ణన కదా! ఇక ఊరేగింపు తరువాత కృష్ణుడు నేరుగా తన తల్లిదండ్రుల భవనంలోకి వెళ్ళాడు. అక్కడ ఆయన తల్లులు, ముఖ్యంగా దేవకి, ఆయన్ని చూసి ఆనందంతో కౌగిలించుకున్నారు. వాళ్ల కళ్ల నుండి వచ్చిన ఆనంద భాష్పాలతోనే ఆయనకు అభిషేకం చేశారు.
తల్లులను కలిశాక ఇక ఆయన తన భార్యలను కలవడానికి వెళ్ళాడు. మరి ఎన్ని భవనాల్లోకి వెళ్ళాడో తెలుసా? 16,000. అవును, అక్షరాలా 16,000 భవనాల్లోకి ఆయన ప్రవేశించాడు.
మరి అంతమంది రాణులు ఆయన్ని ఎలా స్వాగతించారు? వాళ్ల స్పందన చాలా సున్నితమైనది. వాళ్లు తమ భర్తను పైకి కౌగిలించుకోలేదు, కాని మనసులోనే, తమ హృదయాల్లోనే ఆయన్ని ఆలింగనం చేసుకున్నారు. కళ్లల్లో నీళ్లు తిరిగాయి, కాని సిగ్గుతో వాటిని బయటకు రానీయకుండా ఆపుకున్నారు.
ఇప్పటివరకు మనం కథలో ఏం జరిగిందో చూశాం. కాని ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ కథ వెనుక ఉన్న అస్సలైన తాత్వికత ఏంటి?
చూడండి, కృష్ణుడిని అర్థం చేసుకోవడానికి రెండు మార్గాలున్నాయి. ఒకటి, పైకి కనిపించేది, అంటే ఒక సాధారణ మనిషిలా కుటుంబంతో, సుఖాలతో బంధమున్నవాడిగా కనిపిస్తాడు. రెండోది అసలైన సత్యం. ఆయన సర్వోన్నత ప్రభు, దేనికి అంటనివాడు, ఈ ప్రపంచంలో ఉన్న దాని ప్రభావానికి లోను కానివాడు. ఆయనకి అత్యంత దగ్గరగా ఉన్నవాళ్లు, అంటే ఆయన భార్యలు కూడా ఆయన తమకు అంకితమైన భర్తగా చూశారే తప్ప ఆయన వెనక ఉన్న పరమసత్యాన్ని, ఆయన సర్వనియంత అని గ్రహించలేకపోయారు.
ఇదే భగవంతుడి యొక్క గొప్పతనం, అదే ఆయన శక్తి. ప్రపంచంలో మనిషిలా జీవిస్తున్నా దేనికి అంటకుండా ఉండటం. తామరాకు మీద నీటి బొట్టులా అన్నమాట. ప్రపంచంలోనే ఉంటాడు, కానీ దాని ప్రభావం ఆయనపై ఉండదు.
కాబట్టి చివరిగా మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న ఒక్కటే: ఒక దైవం మానవ జీవితాన్ని గడుపుతూ అదే సమయంలో దానికి పూర్తిగా అతీతంగా ఎలా ఉండగలదు? ఈ లోతైన ప్రశ్నతోనే ఈ కథ ముగుస్తుంది.
ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలోని ఒక అద్భుతమైన ఘట్టాన్ని వివరంగా చూద్దాం. ఇది ఒక నాయకుడి పునరాగమనం గురించిన కథ.
కథ మాత్రమే కాదు.
అవును, కేవలం కథ కాదు. ఆ నాయకుడి రాకతో ఒక నగరం ఎలా పులకించిందో, ప్రజల హృదయాలు ఎలా స్పందించాయో కళ్లకు కట్టినట్లు చూపించే ఒక దృశ్య కావ్యం. ద్వారకకు శ్రీకృష్ణుడి తిరిగి వచ్చినప్పుడు జరిగిన సంఘటనల ఆధారంగా ఈరోజు మన విశ్లేషణ మొదలుపెడదాం.
అవును. అంటే ఇక్కడ మన ఉద్దేశం కేవలం కథను మళ్లీ చెప్పుకోవడం కాదు. ఈ సంఘటన వెనుక ఉన్న లోతైన భావోద్వేగాలను, అప్పటి ఆచారాలను, ముఖ్యంగా దానిలో దాగి ఉన్న తాత్విక సందేశాన్ని అర్థం చేసుకోవాలి.
సరిగ్గా చెప్పారు. ఒక నాయకుడి మీద ప్రజలకుండే ప్రేమ ఏ స్థాయిలో ఉంటుంది, ఒక ఆదర్శ నగరం ఎలా ఉంటుంది?
అన్నింటికన్నా ముఖ్యంగా లౌకిక జీవితంలో ఉంటూనే అలౌకిక స్థితిని ఎలా అందుకోవచ్చు? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
సరే, ఇక ఆ ప్రయాణంలోకి వెళ్దాం. కథ శ్రీకృష్ణుడు తన రాజ్యమైన ఆనర్త జనపదంలోకి ప్రవేశించడంతో మొదలవుతుంది.
చాలా కాలం తర్వాత తిరిగి వస్తున్నాడు.
అవును, వచ్చిన వెంటనే ఆయన చేసే మొదటి పని తన పాంచజన్య శంఖాన్ని పూరించడం. ఆ శబ్దం తన ప్రజల దుఃఖాన్ని, విరహవేదనను పోగొట్టడానికే అన్నట్లు మూలగ్రంథంలో వర్ణించారు.
ఆ వర్ణనలోనే ఒక అందమైన పోలికుంది. శ్రీకృష్ణుడి ఎర్రని పెదవుల మధ్య ఉన్న ఆ తెల్లటి శంఖం ఆ ఎర్ర తామర పువ్వుల మధ్య ఉన్న రాజహంసలా ప్రకాశించిందట.
అద్భుతం! అంటే ఆ శబ్దం మాత్రమే కాదు, ఆ దృశ్యం కూడా ఒక అద్భుతమే అని కవి భావన.
అవును కదా?
ఇక్కడ నాకొక ప్రశ్న వస్తోంది. ఒకే శబ్దం, కానీ దానికి రెండు పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని రాశారు. ఆ శంఖారావం తన ప్రజలకు ఆనందాన్నిస్తే శత్రువులకు మాత్రం భయాన్ని పుట్టించిందట. ఇదెలా సాధ్యం?
చాలా మంచి ప్రశ్న. ఇదే కృష్ణుడిలోని ద్విముఖ స్వభావాన్ని చూపిస్తుంది. తన వారి పట్ల ఆయన ప్రేమమూర్తి, అమితమైన కరుణ చూపిస్తాడు. అందుకే వారికి ఆ శబ్దం ఒక భరోసానిచ్చింది. అదే సమయంలో దుష్టుల పట్ల ఆయన పరాక్రమశాలి, శిక్షకుడు.
ఓ,
వారికి ఆ శబ్దం ఒక హెచ్చరికలా, రాబోయే వినాశనానికి సంకేతంలా వినిపించింది.
అంటే ఆధునిక నాయకత్వానికి కూడా ఇది వర్తిస్తుంది అంటారా?
ఖచ్చితంగా. ఒక మంచి నాయకుడు తన బృందానికి స్ఫూర్తినిస్తూనే బయటి పోటీకి గట్టి సవాలుగా నిలబడతాడు. ఒకే వ్యక్తిలో ఈ రెండు లక్షణాలు ఉండటమే ఆయన ప్రత్యేకత.
ఆ శబ్దం వినగానే ప్రజల స్పందన అద్భుతంగా ఉంటుంది. వాళ్ళందరూ తమ ప్రభువును చూడాలనే ఆతృతతో చేతిలో కానుకలు పట్టుకుని పరుగున వచ్చారట.
అవును, వాళ్ళు కృష్ణుడితో అన్న మాటలు చదువుతుంటే
అది కేవలం ఒక రాజుకు ఇచ్చే గౌరవంలా అనిపించదు.
అస్సలనిపించదు. అది పూర్తిగా వ్యక్తిగతమైన, ఆత్మీయమైన సంభాషణ. వారు ఏమంటారంటే, ప్రభూ, నువ్వు మాతో లేనప్పుడు ఒక్క క్షణం కోటి సంవత్సరాల్లా గడిచింది అని.
అంతేకాదు, సూర్యుడు లేని కళ్లకు లోకం ఎలా అంధకారంగా ఉంటుందో, నువ్వు లేని మాకు జీవితం అలా శూన్యంగా ఉంటుంది అని కూడా పూలుస్తారు.
నిజమే.
ఒక క్షణం కోటి సంవత్సరాల్లా గడిచింది అనడం మనకు ఈ రోజుల్లో కొంచెం అతిశయోక్తిగా అనిపించొచ్చు కదా. ప్రేమను వ్యక్తపరచడానికి వాడిన ఒక కవితాత్మక ప్రయోగం అనుకోవాలా?
కవితాత్మక ప్రయోగమే, కాని అందులో చాలా భావోద్వేగపూరితమైన నిజాయితీ ఉంది.
ఎలాగంటారు?
ఆలోచించండి, కాలమనేది మన మానసిక స్థితిని బట్టి మారుతుంది. మనం ఆనందంగా ఉన్నప్పుడు గంటలు క్షణాల్లా గడిచిపోతాయి.
నిజమే.
అదే మనం ఎవరికోసమైనా ఎదురుచూస్తున్నప్పుడు, ముఖ్యంగా మనకు అత్యంత ప్రియమైన వారికోసం ఎదురుచూస్తున్నప్పుడు ప్రతిక్షణం ఒక యుగంలా అనిపిస్తుంది.
అవును కదా?
ఇది అతిశయోక్తి కాదు, అది వారి అనుభవంలోని తీవ్రతకు అక్షర రూపం.
నిజమే. వారి అనుబంధాన్ని మరింత స్పష్టంగా చెప్పే మాటలు కూడా ఉన్నాయి. మాకు తండ్రివి నువ్వే, తల్లివి నువ్వే, స్నేహితుడు, గురువు, దైవం అన్నీ నువ్వే అని వాళ్లు తమ ప్రేమను వ్యక్తపరుస్తారు. కేవలం రాజు అని సంబోధించకుండా అన్ని మానవ సంబంధాలను ఆయనలోనే చూసుకోవడం ఆశ్చర్యంగా ఉంది.
వాస్తవానికి ఇదే భక్తితత్వంలోని మౌలిక సూత్రం. ఇక్కడ పాలకుడు పాలితుడు అనే బంధం ఎప్పుడో చెరిగిపోయింది.
అంటే?
ప్రజలు ఆయనలో తమ జీవితానికి సర్వస్వాన్ని చూసుకుంటున్నారు. తండ్రిలా రక్షణ, తల్లిలా ప్రేమ, స్నేహితుడిలా సాన్నిహిత్యం, గురువులా మార్గదర్శనం. ఇలా అన్ని బంధాలను ఒక్కరిలోనే చూడగలిగినప్పుడు ఆ సంబంధం పరిపాలన పరిధిని దాటి ఆధ్యాత్మిక స్థాయికి చేరుకుంటుంది.
ప్రజల ప్రేమే ఈ స్థాయిలో ఉంటే ఇక వాళ్లు తమ రాజుకోసం సిద్ధంచేసిన నగరం ఇంకెంత అద్భుతంగా ఉండి ఉంటుందో కదా. ద్వారకానగర వర్ణనలోకి వెళ్దాం.
అవును, ఆ వర్ణన చదువుతుంటే మనం కూడా ఆ నగరంలోకి ప్రవేశించిన అనుభూతి కలుగుతుంది. నగర ద్వారాలకు పండుగలా తోరణాలు కట్టారట. ఏనుగు దంతాలతో, రత్నాలతో చేసిన తోరణాలవి.
ఓ!
ఎత్తైన జెండాలు, పతాకాలు గాలికి రెపరెపలాడుతూ సూర్యరశ్మిని కూడా అడ్డుకుంటున్నాయట. నగరం మొత్తం ఒక పందిలి కింద ఉన్నట్లుగా ఉంది.
వీధుల గురించి కూడా చాలా వివరంగా చెప్పారు. రాజమార్గాలు, చిన్న వీధులు, అంగళ్ళు అన్నీ శుభ్రం చేసి సుగంధ జలాలతో తడిపారట.
కేవలం నీళ్లతో కాదు, మంచి సువాసనలు వెదజల్లే ద్రవ్యాలతో నగరాన్ని సిద్ధం చేశారు.
అవును, పండ్లు, పువ్వులు, అక్షతలు, మొలకలతో వీధులన్నీ రంగవల్లులతో నిండిపోయాయనుంది.
ఒక్క క్షణం ఊహించుకుంటే ఆ వీధుల్లో నడుస్తుంటే ఆ సుగంధాలు, పైన రెపరెపలాడే పతాకాలు, కింద రంగురంగుల అలంకరణాలు, చుట్టూ జనసందోహం.
ఆ అనుభూతే వేరుగా ఉంటుంది.
ఖచ్చితంగా. ప్రతి ఇంటి గుమ్మం ముందు పెరుగు, అక్షతలు, పండ్లు, చెరకుగడలు, నీటితో నిండిన పూర్ణకుంభాలు ధూపదీపాలతో అలంకరించారు.
నగరం మొత్తం ఒక యజ్ఞశాలలా పవిత్రంగా మారిపోయింది.
అవును,
ఈ వస్తువులన్నింటికీ ఏదైనా ప్రత్యేక అర్థముందా? పెరుగు, అక్షతలు, పూర్ణకుంభం వీటికి?
ఖచ్చితంగా ఉంది.
ఇవన్నీ భారతీయ సంస్కృతిలో శుభానికి, శ్రేయస్సుకు, స్వచ్ఛతకు చిహ్నాలు.
ఓ, అలాగా.
పూర్ణకుంభం సమృద్ధికి ప్రతీక. మన ఇంటికి వచ్చిన అతిథికి మా ఇల్లు సిరి సంపదలతో నిండి ఉంది, మీకు స్వాగతం అని మాటల్లేకుండా చెప్పడం అన్నమాట.
చాలా బాగుంది ఆలోచన.
ధూపదీపాలు పవిత్రతను సూచిస్తాయి. అంటే ఆ నగరం కేవలం భౌతికంగానే కాదు, సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా కూడా ఎంత గొప్పగా ఉందో ఈ వర్ణన మనకు తెలియజేస్తుంది.
ఇక రాజకుటుంబీకుల స్వాగతం కూడా అంతే వైభవంగా జరిగింది. వసుదేవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు, బలరాముడు.
కృష్ణుడు కుమారులు ప్రద్యుమ్నుడు, సాంబుడు వీళ్లందరూ.
అవును, వీళ్లందరూ కృష్ణుడి రాకను విని ఎంతో సంతోషించారట.
వారి సంతోషం, ఉత్సాహం ఎంత తీవ్రంగా ఉన్నాయంటే వాళ్లు తింటున్న తిండి, పడుకున్న పడకలు, కూర్చున్న ఆసనాలు అన్నీ వదిలేసి ఒక్క పరుగున బయటకొచ్చారట.
ఆ భావోద్వేగాన్ని వర్ణించడానికి మూల గ్రంథంలో చాలా పెద్ద సమాసం వాడారు కదా?
అవును, ఒకే ఒక్క అందమైన పొడవైన సమాసంలో బంధించారు. అది వారి మానసిక స్థితిని అద్భుతంగా పట్టిస్తోంది. ఏనుగులు ముందు నడుస్తుండగా బ్రాహ్మణుల వేదఘోష, శంఖనాదాల మధ్య ఆయన్ను ఆహ్వానించారు. ఇది కేవలం కుటుంబ సభ్యుల స్వాగతం కాదు.
ప్రభుత్వ లాంఛనాలతో కూడిన స్వాగతం.
సరిగ్గా చెప్పారు.
ఇంత పెద్ద ఊరేగింపు, ఇంత వైభవం మధ్య కృష్ణుడు ఎవరినీ నిర్లక్ష్యం చేయలేదని కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు. అందరినీ వారి వారి స్థాయికి తగ్గట్టుగా పలకరించాడట.
అవును, పెద్దలకు వినమ్రంగా నమస్కరించటం, సమానులను ఆలింగనం చేసుకోవటం, చిన్నవారితో చేతులు కలపటం,
అందర్నీ చిరునవ్వుతో చూడటం.
ఇలా ప్రతి ఒక్కరినీ ఆదరించాడు. ఈ అన్ని రకాల పలకరింపులని ఒకే శ్లోకంలో ఇమిడ్చారు.
నిజమా? సమాజంలో అంత అట్టడుగునున్న వారిని కూడా పేరు పెట్టి పలకరించారని మూలగ్రంథంలోనే ఉందా? ఇది ఊహించలేదు.
ఉంది.
ఆ కాలపు సామాజిక పరిస్థితుల్లో ఇది చాలా అసాధారణమైన విషయం కదా?
చాలా అసాధారణమైన విషయం. అందుకే దాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. అత్యంత నిమ్న వర్గాల వారిని కూడా ఆయన విస్మరించలేదని స్పష్టంగా రాశారు.
ఇది ఆధునిక నాయకులకు కూడా ఒక ముఖ్యమైన పాఠమేమో.
ఖచ్చితంగా. అధికారం, హోదా పెరిగే కొద్దీ సామాన్యులకు దూరం కావటం సహజం. కాని ఇక్కడ కృష్ణుడు అత్యున్నత స్థాయిలో ఉండి కూడా సమాజంలో అట్టడుగునున్న వారిని పేరు పెట్టి పలకరించడమనేది కేవలం దయ కాదు.
మరి
అది ఒక వ్యూహం. ఇది నమ్మకాన్ని, విధేయతను ఎలా నిర్మిస్తుందో చూపిస్తుంది. ప్రజలను అంకెలుగా కాకుండా వ్యక్తులుగా చూడటంలోని శక్తిని ఇది మనకు గుర్తుచేస్తుంది.
ఇక నగరంలోకి ప్రవేశిస్తున్నప్పుడు ద్వారకలోని స్త్రీలు మేడలెక్కి ఆయనను చూడ్డానికి ఉత్సాహపడ్డారు. వాళ్లు రోజూ కృష్ణుణ్ణి చూస్తున్నా వారి కళ్ళు తనివి తీరలేదని రచయిత అంటారు. రోజూ చూసే మనిషిని చూడ్టానికి అంత ఆతృత ఎందుకు? మనకైతే బోర్ కొడుతుంది కదా.
మంచి ప్రశ్న. అదే దైవత్వానికి మామూలు మనుషులకు ఉన్న తేడా అని రచయిత ఉద్దేశం.
అంటే?
భౌతిక సౌందర్యమైతే చూసి చూసి విసుగొస్తుంది.
కాని ఇక్కడ రచయిత ఒక తాత్వికమైన కారణం చెప్తున్నారు. ఆయన రూపం సంపదలకు అతిదేవతైన శ్రీదేవికి నివాసస్థానం, శ్రియో నివాసః అంటారు.
ఓ!
కాబట్టి ఎంత చూసినా తనివి తీరదు. ఆయన సౌందర్యం ఎప్పటికీ కొత్తగా తాజాగా ఉంటుంది. అందుకే వారికి ప్రతిసారీ చూడాలనిపిస్తుంది.
ఊరేగింపు పూర్తయ్యాక కృష్ణుడు మొదట తల్లిదండ్రుల భవనానికి వెళ్తాడు. అక్కడ దేవకీ సహా తన 7 తల్లులకు శిరస్సు వంచి నమస్కరిస్తాడు. ఆ దృశ్యం ఎంతో ఆర్ద్రంగా ఉంటుంది.
ఆ తరువాత తన సొంత భవనాలకు వెళ్తాడు. 16,000 మంది భార్యలు నివసించే భవనాలకు.
అవును, చాలా కాలం తర్వాత తిరిగి వచ్చిన భర్తను చూసి వారు సిగ్గుతో, సంతోషంతో ఒక్కసారిగా తమ ఆసనాల నుండి లేచి నిలబడతారు.
వారి ముఖాలు సిగ్గుతో కిందికి వంగి ఉన్నా కళ్ళు మాత్రం ప్రేమతో నిండి ఉన్నాయని వర్ణించారు.
వాళ్ళు సిగ్గు, సంప్రదాయం కారణంగా బయటకు కౌగిలించుకోలేకపోయినా తమ మనస్సుతో, చూపులతోని పతిని ఆలింగనం చేసుకున్నారని ఒక సున్నితమైన వర్ణన ఉంది. ఆ భావన చాలా అందంగా అనిపించింది.
అక్కడే మరొక లోతైన విషయం ప్రస్తావించారు. కృష్ణుడు ఎప్పుడూ వారి పక్కనే ఏకాంతంలో ఉన్నప్పటికీ ఆయన పాదాలు ప్రతిక్షణం కొత్తగా కనిపిస్తాయట.
నవం నవం అని అంటారు కదా?
అవును, నవం నవం. ఆయన సాంగత్యం ఎప్పటికీ పాతబడదని చెప్పడం. ఎంతలా అంటే స్వతహాగా చంచలురాలైన లక్ష్మీదేవి కూడా ఆయన పాదాలను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టదని అంటారు.
ఇది ఆయన నిత్యనూతనమైన అలౌకికమైన స్వభావాన్ని సూచిస్తుంది.
సరిగ్గా.
ఇదంతా చూస్తుంటే కృష్ణుడు ఒక రాజులా, ఒక భర్తలా, ఒక కొడుకులా మనలాగే మామూలు జీవితం గడిపినట్టనిపిస్తుంది.
అవును, పైకి అలాగే కనిపిస్తుంది.
అందరితో కలివిడిగా ఉన్నాడు, అందర్నీ పలకరించాడు, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించాడు. మరి ఆయన ప్రత్యేకత ఏంటి?
ఈ అధ్యాయం చివర్లో దీన్ని స్పష్టం చేశారు.
అవును, ఇక్కడే రచయిత అసలు తత్వాన్ని బయటపెడతారు. కృష్ణుడు ఒక సాధారణ మనిషిలా ప్రాకృతో యథా జీవిస్తున్నట్లు కనిపించినా ఆయన ఆ కర్మలకు, ఆ బంధాలకు బద్ధుడు కాదని స్పష్టం చేశారు. మన్మధుడినే మోహింపజేయగల సౌందర్యమున్న ఆయన భార్యలు కూడా తమ హావభావాలతో ఆయా ఇంద్రియాలను చలుంపచేయలేకపోయారట.
అంటే ఆయన ప్రకృతిలో ఉన్న దాని గుణాలతో ప్రభావితుడు కాడని చెబుతున్నారు.
ఖచ్చితంగా. ఇక్కడే అసలు విషయముంది. మూలగ్రంథం ఏమంటుందంటే, అజ్ఞానులు, అబుధ తమ సొంత కొలబద్దలతో ఆయనను చూసి,
ఆ ఇతను కూడా మనలాంటివాడే, సంసార బంధాల్లో చిక్కుకున్నాడు అని పొరబడతారని.
అవును, వారు ఆయన చేసే పనులను మాత్రమే చూస్తారు. కాని ఆ చర్యల వెనుక ఉన్న పూర్తి నిర్లిప్తతను, అతీతమైన స్థితిని గ్రహించలేరు.
బురదలో ఉన్న తామరాకుకు బురదాంటనట్లు.
సరిగ్గా అదే ఉదాహరణ. ఆయన సంసారంలో ఉన్నా ఆ బంధాలాయనను అంటవు. ఇదే ఈ అధ్యాయంలోని కీలకమైన తాత్విక సందేశం. లౌకిక ప్రపంచంలో సంపూర్ణంగా జీవిస్తున్నట్లు కనిపిస్తూనే దానికి పూర్తిగా అతీతంగా ఎలా ఉండవచ్చో కృష్ణుడి పాత్ర ద్వారా వివరిస్తున్నారు.
సరిగ్గా చెప్పారు. ప్రజలను ప్రేమించడం, రాజ్యాన్ని పాలించడం, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడం, ఇవన్నీ చేస్తూనే వాటికి మానసికంగా బంధితుడు కాకుండా ఉండటమే దైవత్వం. ఇది చూట్టానికి ఒక రాజు తిరిగి వచ్చిన కథలా ఉన్నా
దాని వెనక ఉన్నది దైవత్వపు నిర్వచనం.
అవును.
మొత్తానికి ఈ అధ్యాయం మనకు ఒక నాయకుడి పునరాగమనాన్ని ఎంతో భావోద్వేగంగా, వైభవంగా చూపించింది. ప్రజల ప్రేమ, నగరం యొక్క శోభ, కుటుంబ అనుబంధాలు, వ్యక్తిగత పలకరింపులు అన్నీ ఒక సంపూర్ణ నాయకుడు ఎలా ఉంటాడో కళ్లకు కట్టినట్లు చూపించాయి.
కాని అంతిమంగా ఇది అనేక స్థాయిలలో పనిచేసే ఒక గాథ. పైకి కనిపించే కథ వెనుక దైవం యొక్క స్వభావం గురించిన ఒక ముఖ్యమైన వేదాంత రహస్యం దాగి ఉంది.
దైవం మానవ రూపంలో జీవించినా కర్మబంధాలకు అతీతంగా ఉంటాడని నొక్కి చెబుతోంది.
అవును. ప్రపంచిక విషయాలలో మునిగి ఉన్నట్లు కనిపించినా నిర్లిప్తంగా ఉంటాడని చెబుతోంది. చివరగా ఒక ఆలోచన. అజ్ఞానులు తమ సొంత అనుభవాలతోనే కృష్ణుడిని అంచనా వేసి తప్పులో కాలేశారని ఈ గ్రంథం చెబుతోంది. ఇది మనకు ఒక ప్రశ్నను మిగుల్స్తుంది.
ఏంటది?
మన పరిమితమైన అనుభవాల వల్ల మన చుట్టూ ఉన్న ఉన్నతమైన వ్యక్తులను లేదా కొన్ని లోతైన భావనలను మనం కూడా తరచుగా అపార్థం చేసుకుంటూ ఉంటామా? వారి అసలు స్వభావాన్ని చూడలేక మనకు తెలిసిన పరిధిలోనే వారిని అంచనా వేసి పొరబడుతున్నామేమో అని ఆలోచింపజేస్తోంది.